Welcome to Mega9TV. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంద్ర సినిమా రీ రిలీజ్ సందర్భంగా ఇక్కడ చాలా జాతరగా ఉంది. విజయవాడలో మనం శైలజ థియేటర్ దగ్గర ఉన్నాం. చూసారు కదా, ఇక్కడ పాలాభిషేకం చిరంజీవి గారికి అయితే చేశారు. గోల గోలగా ఉంది. బాక్స్ ఆఫీస్ మళ్ళీ బద్దలైపోయింది. గతంలో చూసినట్లయితే చాలా తక్కువ, అప్పుడు చాలామంది పుట్టలేదు కూడా. ఇప్పుడు మా జనరేషన్ వాళ్ళు చాలామంది వరకు ఎంజాయ్ చేశారు మూవీని అయితే. చాలా వాళ్ళ అనుభవాలు కానీ, డ్యాన్సులు, స్టెప్పులు. ఇప్పుడు అంతకుముందు పుట్టలేని వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళ పిల్లలకు కూడా చూపించి మా హీరో, మా రియల్ హీరో అని చెప్తున్నారు చాలామంది. ఇక్కడైతే విజయవాడలో సంబరాలు జాతరగా ఉంది. దుర్గగుడి జాతర ఎలా ఉందో ఇక్కడ ఇంద్రకీలాద్రి దగ్గర ఇంద్ర సినిమా సూపర్ సూపర్గా జాతర జాతరగా ఉంది. జనాలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. అప్పుడు పిల్లలుగా చాలామంది చూశారు. ఇప్పుడు వారు పిల్లలతో, వాళ్ళ పిల్లలతో కూడా వచ్చి మూవీని అయితే చాలా ఎంజాయ్ చేశారు. అసలు వాళ్ళ అనుభవాలు అవన్నీ మనకు చెప్పారు. ఒకసారి చూద్దాం. లేవు, ఏం చేయను? స్లీవ్స్ అంటే ఇక్కడ కనపడుతుందా? మరి చెప్పవేంటి, చూస్తున్నా.
2 ఇయర్స్ తర్వాత ఇంద్ర సినిమా.
ఆఫ్టర్ 22 కాదండి, ఆఫ్టర్ 52 ఇయర్స్ అయినా ఇంద్ర సినిమా టాక్ అలాగే ఉంటుంది. చిరంజీవి గారి స్టామినా ఏమాత్రం తగ్గదు. చిరంజీవి అంటే చరిత్ర జీవి భూమి మీద సూర్యుడు చంద్రుడు ఎంతకాలం ఉంటారో చిరంజీవి స్టామినా, చిరంజీవి చరిత్ర కూడా అంతకాలం అలాగే నిలిచి ఉంటుంది.
4K క్వాలిటీలో ఎలా ఉంది?
సో ఇంకా నాకు చిరంజీవి గారి బొమ్మ తెర మీద కనబడుతుంది అది 4Kనా 5Kనా ఏం ఉండదు సార్. మామూలు ప్రింట్ రిలీజ్ చేసినా సరే ఇదే దమ్ము, ఇదే స్టామినా చూపించగల సత్తా ఒక చిరంజీవి ఫ్యాన్స్కి మాత్రమే ఉంది.
స్టెప్పులు గ్రేస్లు ఎలా ఉన్నాయి?
అది ఇప్పుడు మనం వాల్తేరు వీరయ్యలో కూడా చూపించారు. 68 ఏళ్ళ వయసులో వచ్చిన వాల్తేరు వీరయ్యలో కూడా నేను ఏమాత్రం స్టెప్లు వేయగలను, ఏం చేయగలను అనేది చూపించాడు. అసలు డాన్స్ అనేది పుట్టిందే మెగా కుటుంబంలో. ఆ డాన్స్ ఇంకా తిరుగులేదు, ఇంకో మనిషి రాడు, పుట్టడు, అది ఇదంతే, అసలు తిరుగులేదు సార్.
లోపల ఎలా ఎంజాయ్ చేశారు?
మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఒక తెలుగు సినిమాకి ఒక స్టార్టింగ్ రోజు ఇంతమంది జనాలు, మీరు మీడియా వాళ్ళు కూడా చూసే ఉంటారు, ఈ మధ్యకాలంలో సినిమాలన్నీ చాలా సప్పగా సాగుతున్నాయి. ఇంత హడావుడి, ఇంత జనాభా చూడటం మళ్ళీ ఇదే ఫస్ట్.
టీవీలో మనం చాలాసార్లు చూసాం.
బాగుంటుంది అంటారు ఇలా ఇంకా రిపీట్ రిలీజ్ మూవీస్.
ఏమండి, చిరంజీవి గారు ఒక్కొక్కటి ఒక ఆణిముత్యం. మీకు ఉదాహరణ చెప్తాను. ఎన్టీ రామారావు గారి సాంగ్స్ బాలకృష్ణ ఉపయోగించుకోలేడు, నాగేశ్వరరావు గారి సాంగ్స్ నాగార్జున, కానీ చిరంజీవి గారి సాంగ్స్ ఫ్యామిలీలో ఎవరు ఉపయోగించుకున్నా ఏం చేసినా మళ్ళీ తనే రిపీట్ చేసినా ఏం జరిగినా సరే అది every time all time industry hits అనమాట అవి.
అంటే ఈసారి రీ రిలీజ్కి ఏ సినిమా రావాలని?
ఈసారి రిలీజ్కి మాకు శంకర్దాదా ఎంబీబీఎస్ కానీ అలాంటి ఒకటని చెప్పలేము, అది ఒక్కొక్కటి ఒక డైమండ్ అనమాట. ఎందుకంటే ఒక శివుడి మెడలో కంఠహారంలో ఎన్ని రత్నాలు పొదుగుంటే చిరంజీవి గారి సినిమాలు అన్నీ అలా ఉంటాయి అనమాట. ఏది ఇచ్చినా మాకు చిరంజీవి అనే బొమ్మ తెర మీద కనబడితే చాలా జీవితానికి అన్నట్టుగా ఉంటుంది.
బర్త్డే సందర్భంగా
బర్త్డే సందర్భంగా చిరంజీవి గారికి మాకు ఆయన దైవం, ఆయన మేము చెప్పేది ఏమీ లేదు. ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎంతోమంది ఎదిగారు, ఎంతోమంది వాళ్ళు భూమి మీద జీవిస్తున్నారు. ఆయన ఇవాళ ఆయన పుట్టినరోజు కదా, ఆయన చెప్పే కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు రోజు ఆయన పేరు మీద ఎక్కడో చోట ఏదో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఆయన భూమి మీద రావడం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ జనాలు చేసుకున్న అదృష్టం కింద అంతే.
సినిమా రిలీజ్ అయ్యి 22 ఇయర్స్ అండి, ఎలా ఉంది ఇప్పుడు హైప్ ఎలా ఉంది?
హైప్ సూపర్ ఉంది. ఫస్ట్ నేను 10th class ఉన్నప్పుడు చూసిన ఎక్స్పీరియన్స్. అప్పుడు నూన్ షో మిస్ అయిపోయాం, బెనిఫిట్ షో మిస్ అయిపోయి సెకండ్ షోకి వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ రీ రిలీజు బెనిఫిట్ షోకి వచ్చిన ఫీలింగ్ ఉంది. బాగా ఎంజాయ్ చేసాం లోపల. మూవీ చాలా బాగుంది. సేమ్ అప్పుడు ఎలా ఉందో హైప్ ఇప్పుడు అలాగే ఉంది.
ఎలా ఉంది?
అప్పట్లో
స్టెప్లని గోల గోల చేసారా లోపల?
బాగా గోల్ చేసాం. మంచి డీజే లాగా లోపలే మంచి డిస్కోథెక్ లాగా అందరూ సాంగ్స్కి డ్యాన్స్ చేయటం.
చిరంజీవి గారికి ఈరోజు బర్త్డే కదా, విషెస్
అవునవును. Happy birthday to megastar Chiranjeevi garu. అది మనం చెప్పేదే ఉంది. ఆంధ్ర మొత్తం, ప్రపంచం మొత్తం మెగా ఫ్యాన్స్ అంతా ఆయన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
చెప్పాలి.
సేవా కార్యక్రమాలు మేము కూడా చేస్తూ ఉంటాం ఆయన పేరు మీద. So he's real legend.
Release అయింది కదా, ఎలా
22.
చాలా అవైటింగ్ ఇలాంటి మూవీస్ అన్ని. యాక్చువల్గా గీతా ఆర్ట్స్ కానీ వైజయంతి మూవీస్ కానీ వీళ్ళకి ఎక్కువ మూవీస్ చేసిన చిరంజీవి గారు ఈ మూవీస్ అన్నీ కూడా ఇలా 4K క్వాలిటీలో మళ్ళీ అవైలబిలిటీలోకి తీసుకురావాలి. మొత్తం చిరంజీవి గారి మూవీస్ అన్నీ కూడా ఈ మంచి క్వాలిటీతో తీసుకొస్తే రీ రిలీజ్లకి అందరూ ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీస్ అంతా కూడా. ఇది చాలా లేట్ అయింది యాక్చువల్గా. ఇంకా మంచి మూవీస్ చిరంజీవి గారి మూవీస్ మాస్టర్ కానీ హిట్లర్ కానీ అన్ని మూవీస్ కూడా 4Kలో మళ్ళీ రీ రిలీజ్ చేస్తే అన్ని మూవీస్ జనాలు చూస్తారు ఖచ్చితంగా.
రీ రిలీజ్ అయింది ఎలా ఉందని అడగడం కాదు, గ్రేస్ ఎప్పటికీ తగ్గదు. మెగాస్టార్కి కానీ మెగా ఫ్యామిలీకి కానీ ఆ గ్రేస్ ఎప్పటికీ ఉంటుంది. ఆల్రెడీ థియేటర్లో చూసాము మేము, ఫుల్గా డ్యాన్స్ చేసాం, ఫుల్గా ఎంజాయ్ చేసాం. హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు. లాస్ట్ ఒక quotation, born for the people. Really ఆయన పుట్టింది born for the people and power star Pawan Kalyan కోసం తెలిసిందే కదా.
సినిమా 22 ఇయర్స్ బిఫోర్ వచ్చిందండి, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. సేమ్ రికార్డ్స్, అసలు సూపర్. అసలు ఓన్లీ అప్పట్లో చూసినప్పుడు 2002 ఆ టైంలో చూసినప్పుడు నార్మల్ క్వాలిటీ, ఇప్పుడు ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సేమ్ మణి శర్మ గారు మళ్ళీ సేమ్, అసలు ఆ 4K quality కూడా సూపర్గా ఉంది. రాజ్ థియేటర్లో చూసాం కదా, ఇప్పుడు మొత్తం డాల్బీ అట్మాస్తో సౌండ్ సిస్టమ్ సూపర్గా ఉంది. మళ్ళీ చిరంజీవికి ఇలాంటి సినిమా మళ్ళీ ఇంకోటి పడితే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది అసలు చిరంజీవి గారికి.
ఎలా ఎంజాయ్ చేశారు సార్?
నా గొంతు చూస్తున్నారుగా, అరిచి అరిచి వాయిసే పోయింది అసలు నాది.
బర్త్డే సందర్భంగా ఏం చెప్పాలి
చిరంజీవి గారు ఇంకొక 100 ఏళ్ళు బతకాలి.
మేడం? ఎలా అనిపిస్తుంది?
సో ఫస్ట్ టైం మూవీ చూసినప్పుడు చాలా చిన్న ఏజ్, మార్నింగ్ 10కి వచ్చి టికెట్స్ తీసుకొని ఇంటికెళ్ళి మళ్ళీ 2 o'clock షోకి వచ్చాను. సో అది గుర్తు తెచ్చుకొని మళ్ళీ ఈసారి వచ్చాను. సో 9th month still ఈరోజు చూడాలని చెప్పి వచ్చాను మూవీకి. So many more, many more happy returns of the day Chiranjeevi గారు.
4K క్వాలిటీలో ఎలా ఉంది మేడం సినిమా? అంటే అంతకు ముందు వేరేలా
చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, ఫుల్గా ఎంజాయ్ చేసాం అండ్ డ్యాన్స్ కూడా చేశారు అందరూ.
ఫస్ట్ టైం చూసినప్పుడు మాకు అప్పుడు 14 ఇయర్స్, ఇప్పుడు ఆల్మోస్ట్ 22 ఇయర్స్ కూడా సినిమా చూస్తున్నాము. సేమ్ చరిష్మా, సేమ్ ఏది కూడా తగ్గలేదు అసలు.
ఎలా అనిపిస్తుంది ఆఫ్టర్ 22 ఇయర్స్ తర్వాత?
ముందుగా చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. 22 సంవత్సరాల క్రితం ఇదే ఇందిరా సినిమాని నేను మా నాన్నగారు చూసాం. ఇప్పుడు నేను మా పిల్లలకి చూపిస్తున్నాను. 22 సంవత్సరాలు అయినా కూడా ఆయన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. అది చిరంజీవి గారు అంటే. రికార్డులు ఆయనకి కొత్త ఏమీ కాదు. రికార్డులు తిరగరాయటంలో కూడా ఆయన ఎప్పటికీ మెగాస్టారే.
ఎలా ఎంజాయ్ చేశారు సార్?
అప్పుడు మేము ఎంజాయ్ చేసాం. ఈ రోజున ఆ పాటలకి మా పిల్లలు ఎంజాయ్ చేశారు. మా నాన్నగారు నా ఎంజాయ్మెంట్ని ఎలా అయితే చూశారో ఇప్పుడు నేను మా పిల్లలతో అలా చూశాను. చాలా బాగుంది.
బర్త్డే సందర్భంగా ఏం చెప్పాలి?
ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని, ఆయన ఎప్పటికీ మెగాస్టార్గానే ఉండాలని, చిరంజీవిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఆఫ్టర్ 22 ఇయర్స్ ఎలా అనిపించింది?
మేము ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు మేబీ ఓ 20 ఇయర్స్లో ఉన్నట్టున్నామండి. ఇప్పుడు ఈ సినిమా వచ్చి 22 సంవత్సరాలు అవుతుంది. కానీ ఆయన ఎప్పుడు చూసినా ఇప్పుడు చూసినా ఒకటే ఫీలింగ్. మేము కూడా అదే కుర్రతనంలోకి వెళ్ళిపోతాం. ఆయన గురించి ఏం చెప్తాం, ఆయన గురించి చెప్పడానికి మనం ఏం సరిపోతాం అసలు. ఆ రోజు నేను పిల్లోడిని, ఈరోజు నాకు పిల్లోడు.
ఎలా ఎంజాయ్ చేశారు
అసలు ఆ ఎంజాయ్మెంట్ ఇక మాటలు లేవండి. నైట్ నిద్ర కూడా పట్టదు. ఆయన సినిమా ఏది చూసిన సినిమా అయినా కానీ మళ్ళీ రిలీజ్ అవుతుంటే ఆ రోజు నైట్ నిద్ర ఎలా పట్టలేదు, ఈ రోజుకి అదే ఫీలింగ్.
4K క్వాలిటీలో చూసారు
వాస్తవం చెప్పండి, ఈ క్వాలిటీలు ఇవన్నీ మాకు ఏమి కనిపించవండి. స్క్రీన్ మీద కనిపించేది మెగాస్టార్ ఒక్కడే, పక్కన హీరోయిన్లు కనిపించవు, ఆ విజువల్స్ మాకేం కనిపించవు. మా స్క్రీన్ మీద కనిపించేది వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్, మా బాస్.
బర్త్డే సందర్భంగా?
ఆయనకి మనం ఏమి ఇవ్వగలమండి చెప్పండి? ఏమి ఆయన ఇచ్చే ఏది చేయలేము మనం ఆయనకి ఇవ్వటానికి. మనస్ఫూర్తిగా ఆయనకి హ్యాపీ బర్త్డే చెప్పుకోవడం తప్ప ఏమీ చేయలేము. ఆయన స్థాయికి మనం ఏం చేయగలం అసలు? ఆయన్ని అభిమానించడం తప్ప. Thank you, thank you very much. Okay, ఇది రాసుకోండి. మా ఇద్దరు పిల్లల పేరు కూడా, ఒకటి పేరు రామ్ చరణ్, ఒకడు అకిరానంద్. ఈడు అకిరానంద్, రామ్ చరణ్ నా పెద్ద కొడుకు, ఆడు రాలేదు.
డై హార్డ్ ఫ్యానా?
డైహార్డ్ బ్యాన్ అంటే ఇదిగోండి, ఖైదీ నెంబర్ 150.
మేము ఎప్పుడో స్కూల్ డేస్లో చూసాం ఈ మూవీ. మళ్ళీ వాళ్ళ మా ఫ్రెండ్స్ అందరితో చూడటం, మళ్ళీ దీన్ని ఎంజాయ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. మెగాస్టార్ చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు. Very enjoy with my friends. Happy birthday megastar.
కూడా బాగుంది. ఇప్పుడు అప్పుడు చూసిన మూవీ లాగా ఉంది. ఇప్పుడు కూడా మళ్ళీ 22 డేస్ వస్తా మళ్ళీ ఇవాళ చూశాను. మళ్ళీ 1 వీక్ ముందే నేను బుక్ my షోలో టికెట్ బుక్ చేసుకుని మరీ వచ్చాను నేను. అందుకే 1 వీక్ ముందే బర్త్డే సందర్భంగా అంటే ఇలాంటి బర్త్డేస్ ఇంకా చిరంజీవి గారు ఇంకా ఎన్నో జరుపుకోవాలి.
బర్త్డే సందర్భంగా ఏం చెప్పాలి?
సంవత్సరానికి ఒక హిట్ ఇచ్చినా చాలు మాకు. పాలిటిక్స్లోకి వెళ్ళకుండా మాకు ఒక హిట్టే ఉంది చాలు మాకు, అదే మాకు ఆనందం మాకు.
మాట్లాడు.
నా పేరు పావని, నేను విజయవాడ నుంచి వచ్చాను. ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేశాము. మెగాస్టార్ గారికి మొదటిగా happy birthday sir. Many more happy returns of the day. మీరు ఇలా ప్రతి సంవత్సరం ఒక సినిమా ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇంకా మీరు ఎన్నో సినిమాలు చేయాలి, మంచి మంచి సినిమాలు చేయాలి.
ఆఫ్టర్ 22 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ సినిమా చూస్తున్నారు, ఎలా అనిపించింది? అంతకుముందు మీ ఏజ్ ఎంత?
చాలా హ్యాపీగా ఉంది. అప్పుడు నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. ఇప్పుడు మ్యారేజ్ బాబున్నాడు. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మళ్ళీ నేను చిన్నపిల్లని అయిపోయాను. నేను
అదే గ్రేస్తో ఉందా మూవీ? అంతకుముందు మనం చాలాసార్లు టీవీలో చూసాం,
అంతకి 10 టైమ్స్ ఎక్కువ ఉంది గ్రేస్ మాత్రం మామూలుగా లేదు. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము.
ఇప్పుడు మళ్ళీ 4K క్వాలిటీతో కూడా వచ్చింది కదా మూవీ.
అందుకే ఎక్సలెంట్గా ఉంది మూవీ. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది, కాకపోతే అవకాశం లేదు. Thank you.
చాలా బాగుంది, మళ్ళీ చూసినట్టుంది.
లేదు, అప్పుడు మేము పుట్టలేదు. ఇప్పుడు వచ్చిందా రిలీజ్ చూసారంటే అసలు షాక్ మామూలుగా లేదు. థియేటర్ ఎక్స్పీరియన్స్ మాత్రం డైలాగ్స్ కానీ సాంగ్స్ కానీ యాక్షన్ కానీ చిరంజీవి తర్వాత ఎవరైనా
ఎలా ఎంజాయ్ చేశారు?
చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చెమటలు చూస్తే అర్థమైపోతుంది.
ఓకే.
చాలా బాగా చేయలేకపోయా కాబట్టి ఇప్పుడు చేసిన సినిమాకి చాలా చాలా
చాలా చాలా బాగుంది.
22 సంవత్సరాల తర్వాత ఎలా ఉంది?
22 సంవత్సరాల తర్వాత వచ్చినా నిన్నే వచ్చినట్టుగా ఉంది ఇది. మెగాస్టార్ ఎప్పటికీ మెగాస్టారే. 6 ఏళ్ల పిల్లోడి నుంచి 66 ఏళ్ల పిల్లల వరకు మెగాస్టార్ని కొట్టిన ఎవరు లేరు. అందరూ అభిమానులు. ఈ రోజు కూడా ఈ క్రేజ్ చూస్తుంటే మెగాస్టార్ ఈ యుగానికి మెగాస్టారే, నెక్స్ట్ యుగానికి ఎవరు వస్తారో తెలియదు. మెగాస్టార్ని కొట్టినోడు ఈ జన్మకు పుట్టడు అంతే. మెగాస్టార్ ఇంట్లో కూడా పుట్టరు. మెగాస్టార్ అంటే మెగాస్టారే అంతే. మెగాస్టార్ని కొట్టినోడు ఎవడు లేరు. చాలామంది అనుకున్నారు అయిపోయాడు ఇంకేముంది రాజకీయాల్లో గెలిపాడని, మళ్ళీ వచ్చాడు విజృంభించాడు. పవన్ కళ్యాణ్ కూడా అదే అన్నారు, ఒక్క సీట్లో కూడా గెలవలేదని. అలాంటిది వరల్డ్ రికార్డు కొట్టాడు, 21కి 21 కొట్టి 2 పార్లమెంటు కొట్టి ఇవాళ అతను సత్తా ఏంటో చూపిస్తున్నాడు. ఇవాళ మెగాస్టార్ ఫ్యామిలీకి ఆ సత్తా ఉంది. ఏదో కొన్నాళ్ళు మన నల్ల మబ్బులు కమ్మినంత మాత్రాన మెగాస్టార్ అయిపోయాడని అన్నారు అందరూ. ఈరోజు ఇవాళ మెగాస్టార్ యుగం నడుస్తుంది, పవర్ స్టార్ యుగం నడుస్తుంది, రేపు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ యుగం నడుస్తుంది. ఈ యుగాలంతా వాళ్ళ చేతిలోనే ఉంటుంది. ఇంకా వాళ్ళని కొట్టింది ఇక ఈ చరిత్రలో ఎవరు పుట్టరు, ఇక రారు.
అంటే ఈ సినిమా 2002లో వచ్చింది అనుకుంటా. అప్పుడు నేను జస్ట్ ఆ ఇయర్లోనే పుట్టాను నేను. అంటే మా జనరేషన్కి అసలు ఈ సినిమా థియేటర్ల ఎక్స్పీరియన్స్ ఏంటో కూడా తెలియదు. అండ్ మాలాంటి జనరేషన్కి ఇప్పుడు ఇలాంటి సినిమా మళ్ళీ 4K release చేసి థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేస్తే అసలు వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ అండి, అసలు మామూలుగా కాదు. అసలు చిరంజీవి స్క్రీన్ ప్రజెన్స్ని మ్యాచ్ చేసే యాక్టర్ కానీ, తర్వాత ఆ మనిషి బీజిఎం కానీ అసలు మామూలుగా లేదు. వేరే లెవెల్ ఎంజాయ్మెంట్ వచ్చింది హాల్లో అయితే. అసలు చాలా బాగుంది మూవీ అయితే. ఎక్స్పీరియన్స్ మంచి ఎక్స్పీరియన్స్, చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. మా జనరేషన్కి అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇదైతే నిజంగా.
టీవీలో మనం కూడా చాలాసార్లు చూసాం, ఇప్పుడు థియేటర్లో 4K క్వాలిటీలో ఎలా?
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు మేమంతా అసలు టీవీలో చూసి ఫోన్లో చూసి వచ్చిన వాళ్ళమే. మనకి మామూలుగా ఆ మ్యూజిక్ విన్నా ఏమైనా సరే మామూలు నార్మల్గా వస్తుంది. కానీ ఇంత పెద్ద స్క్రీన్లో అది 4Kలో ఇలాంటి బీజిఎం విన్నా, ఇలాంటి ఆయన ఆ మూవీ చూసినా సరే చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది నిజంగా. అసలు నిజంగా చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్, నిజంగా చాలా మంచి ఎక్స్పీరియన్స్.
ఎంజాయ్ చేసామమ్మా, చాలా పొద్దున్నే వచ్చాము ఫ్యాన్స్ అందరం. అప్పట్లో చూడలేకపోయాం కానీ ఇప్పుడు 4Kలో మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం.
సార్, ఆఫ్టర్ 22 ఇయర్స్ తర్వాత రిలీజ్
22 ఇయర్స్ తర్వాత వచ్చినా కూడా మాకు చాలా కొత్తగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఫ్యాన్స్ అందరికీ వాళ్ళు మాత్రం చాలా హ్యాపీ డే.
ఈరోజు బర్త్డే సందర్భంగా ఏం చెప్పాలి?
బర్త్డే సందర్భంగా చిరంజీవికి మేము విషెస్ చెప్దాం అనుకుంటాం. ఎప్పుడు ఆయన మెగాస్టారే, ఎప్పుడు మెగాస్టార్ లాగే ఉండాలని కోరుకుంటున్నాం.
ఆ స్టెప్పులు గ్రేస్ ఎలా ఉంది సార్? స్టెప్పులు.
స్టెప్పులు గ్రేస్, ఇంకా ఆయన గ్రేస్కి ఎవరు మ్యాచ్ చేయలేరు, ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. అందుకనే ఆయన అన్నాళ్ళ నుంచి దశాబ్దాల కాలం నుంచి మెగాస్టార్గా ఉన్నారు. ఇంకా ఆయన మించిన స్టార్ అంటూ ఇండస్ట్రీలో ఎవరు లేరమ్మా. Happy birthday megastar. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నా. థియేటర్ మాత్రం రచ్చరచ్చగా ఉంది లోపలైతే.